ఆవు అంటేనే దేవత. ఆవులో సకల దేవతలు కొలువుంటారు. ఆవును పూజిస్తే సకల దేవతలను పూజించినట్టే అవుతుంది. శుభకార్యాలకు ఆవును ఉపయోగిస్తుంటారు. ఆవు నుంచి వచ్చే ప్రతిదీ ఎంతో పవిత్రమైనది. ఆవు ఉన్న ఇంటిలో లక్ష్మీదేవి కొలువు తీరి ఉంటుంది అనడంలో సందేహం లేదు. ఆవు నుంచి వచ్చే పాలల్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అవేంటో చూద్దాం. కొంచెం పలచగా ఉండి త్వరగా అరుగుతుంది. చిన్నపిల్లలకు తల్లిపాలతో సమానం. మనిషికి చలాకీని పెంచుతుంది. ఉదర సంబంధమైన జబ్బులు తగ్గుతుంది. ప్రేగులోని క్రిములు నశించును. జ్ఞాపక శక్తిని పెంచుతుంది. చదువుకునే పిల్లలకు, మనసుతో పనిచేసే వ్యక్తులకు తెలివిని పెంచి వారిని నిష్ణాతులను చేస్తుంది. మనసును, బుద్ధిని చైతన్యవంతం చేస్తాయి. సాత్విక గుణమును పెంచుతుంది. ఆవు పాలలో మనకు మిక్కిలి మేలు చేసే బంగారు తత్వముతో కూడిన విటమిన్ ఏ అధికంగా కలిగిన కేసిన్ అనే ఎంజైమ్ ఉంటుంది. దీని వలన ఈ పాలు పసుపచ్చగా ఉంటాయి. ఇది రోగ నిరోధక శక్తిని బాగా పెంచుతుంది. తెల్ల ఆవు పాలు వాతాన్ని, నల్ల ఆవు పాలు పిత్తాన్ని, ఎరుపు రంగు ఆవు పాలు కఫాన్ని హరిస్తాయి. ఆవు పాలు సర్వరోగ నివారిణి. ఆవు పాలు వృద్ధాప్యాన్ని దూరం చేస్తాయి. ఘృతేన వర్ధతే బుద్ధి, క్షీరేనాయుష్య వర్ధనం. ఆవు నెయ్యి బుద్ధి బలాన్ని, ఆయుష్ను పెంచుతుంది. ఆవు పాలలో విషాన్ని హరించే శక్తి ఉంది. మనం భుజించిన తేజో సంబంధమైన ఆవు నెయ్యి, నూనె, వెన్న వగేరా వీటిలో స్థూల భాగం మజ్ఞగా మారుతుంది. సూక్ష్మ భాగం వాక్కు అవుతుంది. ఆరోగ్యమైన ఎముకలు, మజ్ఞ, మంచి సాత్వికం, శ్రావ్యం అయిన వాక్కు, వీటి కోసం ఆవు నెయ్యి, వెన్న తప్పక తినాలి.
ఆవు నెయ్యి రక్తంలో మంచిదైన HDL కొలెస్ట్రాల్ను పెంచి చెడుదైన LDL కొలెస్ట్రాల్ను తగ్గించును. HDL cholesterol గుండె జబ్బులు, అధిక రక్తపోటు రాకుండా కాపాడుతుంది. భారతీయ గోవునకు మూపురం ఉంటుంది. ఈ మూపురం కింద ఉన్న వెన్నపూసలో సూర్యశక్తిని గ్రహించగల దివ్యమైన ప్రాణశక్తితో కూడిన స్వర్ణనాడి అనే సూక్ష్మనాడి ప్రవాహ శక్తి కేంద్రం ఉన్నది. సూర్యకిరణాలు ఆవు మూపురంపై పడినప్పుడు ఈ స్వర్ణనాడి ఉత్తేజితమై సూర్యశక్తిని గ్రహించి బంగారు తత్వముతో కూడిన పసుపు పచ్చని కెసిన్ అనే ఎంజైమ్ను తయారు చేసి దానిని ఆవు పాలులో పెడుతుంది. అందువలన ఆవు పాలు, నెయ్యి, వెన్న పసుపు పచ్చని భస్మి రంగుతో ఉంటాయి. పాశ్చాత్య గోవులైన జెర్సీ, HF వంటి గోవులకు మూపురం ఉండదు. అవి సూర్యశక్తిని గ్రహించలేవు. మజ్జిగలో ఇంగువను, జీలకర్రను, సైంధవ లవణాన్ని కలిపి తీసుకుంటే పొట్ట ఉబ్బరింపు తగ్గుతుంది. ఫైల్స్ వ్యాధిలో మజ్జిగ బాగా పనిచేస్తుంది. మజ్జిగ పోసిన చోట గడ్డి మొలవదు. అలాగే మజ్జిగను ఎక్కువగా వాడేవారిలో ఫైల్స్ కూడా తయారు కావు. దురదతో కూడిన అర్సమూలలకు వెన్నతో కూడిన మజ్జిగ తీసుకోవాలి. మజ్జిగలో కొంచెం నిమ్మరసం కలిపి తీసుకుంటే మల విసర్జన తర్వాత మలద్వారంలో వచ్చే మంట తగ్గుతుంది. రక్తస్రావంతో కూడిన అర్సమూలకు వెన్న తొలగించిన మజ్జిగ తీసుకోవాలి. లేదా మజ్జిగలో ఉప్పు, వాముపొడి కలిపి తీసుకోవాలి. అలాగే మరో మంచి చికిత్స ఉంది. చిత్రమూలం వేరు బెరడును ముద్దగా దంచాలి. ఈ పేస్టును కుండలోపల పోసి దానిలో మజ్జిగ చేసుకుని తాగాలి. పిప్పలను వర్ధమాన యోగం రూపంలో మజ్జిగతో వాడాలి. అంటే పిప్పలను 10 రోజుల వరకు రోజుకొకటి చొప్పున పెంచి తిరిగి తగ్గించుకుంటూ రావాలి. మూత్రంలో మంటకు మజ్జిగలో శుద్ధి చేసిన గంధకాన్ని కలిపి తీసుకోవాలి. చర్మం పైన మంటలకు మజ్జిగలో వాష్ క్లాత్ను ముంచి ఒళ్ళు తుడుచుకోవాలి. సోరియాసిస్, ఎగ్జిమాకు చిక్కని మజ్జిగలో ఒక నూలుగుడ్డను తడిపి కొన్ని గంటల పాటు చర్మ వ్యాధి ఉన్న చోట పరిచి ఉంచితే ఉపశమనం లభిస్తుంది. వేరుశనగ, నెయ్యి వంటి ఆహారాలతో ఎలర్జీలకు మజ్జిగకు కాస్తంత పసుపు చేర్చి తీసుకోవాలి. ఒంటిగనత నొప్పికి అన్నంలో మజ్జిగ పోసుకొని కొంచెం బెల్లం కలిపి తినాలి. దీనిని సూర్యోదయానికి ముందే తీసుకోవాలి. మజ్జిగలో వేయించిన జీలకర్ర పొడిని కలిపి తీసుకుంటే లేదా మజ్జిగలో తేనె కలిపి తీసుకుంటే విరేచనాలు తగ్గుతాయి. మలద్వారం చుట్టూ దురదకు మజ్జిగలో నిమ్మరసం కలిపి తీసుకోవాలి. దీనివల్ల మలంలోని ఆమ్లత్వం తగ్గి దురద తగ్గుతుంది. నులి పురుగులకు మజ్జిగలో వాయు విడంగాల చూర్ణం కలిపి తీసుకోవాలి. మాంసాహారం అరుగుదలకు మజ్జిగలో మాంసపు ముక్కలను నానేసి ఉడికించాలి. మజ్జిగలో ఊరటం వల్ల మాంసంలోని తంతువులు మార్ధవంగా తయారవుతాయి.
మజ్జిగలో కొంచెం నిమ్మరసం కలిపి రాసుకొని సున్నిపిండితో స్నానం చేస్తే చర్మం నునుపుగా తయారవుతుంది. జలుబుగా ఉన్నప్పుడు పెరుగు బాగా పనిచేస్తుంది. మూత్ర సంబంధమైన రోగాల్లో కూడా పెరుగు ఉత్తమం. చిగురు విరోచనాలయ్యే వారికి పెరుగు బాగా పనిచేస్తుంది. మీగడ తీసిన పెరుగు, పాలపై వెన్న తీసి తయారు చేసిన పెరుగు అత్యుత్తమైన ఫలితాలను ఇస్తాయి. పెరుగులో పెసరపప్పు, సొంటి, పంచదార, ఉసిరికాయ పొడి చేర్చి తింటే అధికమైన ఉపయోగాలు పొందవచ్చునని ఆయుర్వేదం చెబుతుంది. అన్ని రకాల జ్వరాల్లో కూడా పెరుగును నిరభ్యంతరంగా వాడుకోవాలని ఆయుర్వేద సూచన.
ఆవు పాలు ఆరోగ్యానికి కలిగించే లాభాలు. ఆవు పాలు తల్లిపాలతో సమానం అంటారు పెద్దలు. ఆవు పాలలో సహజ సిద్ధంగా ఉన్న గుణాలతో అనేక ప్రయోజనాలున్నాయి. ఇతర పాల కంటే ఆవు పాలను తీసుకుంటే బరువు తగ్గటం సులభం. కొవ్వు తక్కువగా ఉండటంతో ఆవు పాలతో సులభంగా బరువు తగ్గే వీలుంది. కొంచెం పలచగా ఉండి త్వరగా అరుగుతుంది. మనిషికి చలాకీని పెంచుతుంది. ఉదర సంబంధమైన జబ్బులు తగ్గుతాయి. ప్రేగుల్లోని క్రిములు నశిస్తాయి. జ్ఞాపక శక్తిని కూడా పెంచుతుంది. చదువుకునే పిల్లలకు, మనసుతో పనిచేసే వ్యక్తులకు తెలివిని పెంచి వారిని నిష్ణాతులను చేస్తాయి. ఆవు పాలలో మనకు మిక్కిలి మేలు చేసే బంగారు తత్వముతో కూడిన విటమిన్ ఏ అధికంగా కలిగిన కెసిన్ అనే ఎంజైమ్ ఉంది. దీని వలన ఈ పాలు పసుపు పచ్చగా ఉంటాయి. ఇది రోగనిరోధక శక్తిని బాగా పెంచుతుంది. ఆవు పాలు వృద్ధాప్యాన్ని దూరం చేస్తాయి. ఆవు నెయ్యి బుద్ధి బలాన్ని, ఆయుష్ను పెంచుతుంది. ఆవు నెయ్యి రక్తంలో మంచిదైన హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ ఉన్న పెంచి చెడుదైన ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ని తగ్గించును. హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ గుండె జబ్బులు, అధిక రక్తపోటు రాకుండా కాపాడుతుంది. స్త్రీలలో ఎముకలు బలహీనమై ఆస్టియోపొరాసిస్, ఆర్థరైటిస్ అనే వ్యాధి రాకుండా ఉండుటకు, వచ్చిన వ్యాధిని తగ్గించుటకు, గర్భిణీ స్త్రీలు కాల్షియం పొందుటకు కాల్షియం మాత్రల కన్నా ఆవు నెయ్యి ఎంతో శ్రేష్టమైంది. స్త్రీ గర్భంలోని బిడ్డకు ఎముకల పుష్టికి, మేధాశక్తికి పునాది వేస్తుంది. ఆవు పాలు పావు లీటర్ తీసుకుని అందులో పటిక బెల్లం పొడి 30 గ్రాములు కలపాలి. ఆవు నెయ్యి 20 గ్రాములు, లక్క పొడి 2 గ్రాములు కలిపి ఒక మోతాదుగా 2 పూటలు సేవిస్తుండాలి. ఇలా చేస్తే విరిగిన ఎముకలు అతి త్వరగా, అంటే 2 వారాల్లోనే అతుక్కుని దృఢంగా తయారవుతాయి.